నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం JKC weekend news కు స్వాగతం. నేను పద్మావతి. ఈరోజు వార్తలను వివరాలు ఇలా ఉన్నాయి. పైడి భీమవరం వద్ద అంతరాష్ట్ర చెక్ పోస్టును ఏర్పాటు చేసి క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు.
అక్రమ ఇసుక తరలిపోకుండా జిల్లా మరియు మండల కమిటీలు ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఆదేశించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా స్థాయి ఇసుక కమిటీ సమావేశమై ఇసుక రవాణాకు సంబంధించి ధర నిర్ణయంపై ఆయన జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి, జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్లతో శనివారం సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇసుక అక్రమంగా తరలిపోకుండా మండలాల తహసీల్దార్ల అధ్యక్షతన భూగర్భ గనుల శాఖ, ఎంపీడీఓలు, పోలీసు, ఎస్సీబీలతో ఒక కమిటీని ఏర్పాటు చేయాలన్నారు. ఇసుక ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు వాహనాలకు అనుమతి ఉంటుందని తెలిపారు. వెయిటింగ్ ఛార్జీలు లేకుండా రవాణా ధర నిర్ణయించాలన్నారు. రోజుకు 100 ట్రాక్టర్లు ఇసుక సరఫరా చేయాలని ఆదేశించారు. కూపన్లు సరఫరా చేయాలని, ప్రభుత్వం నిర్దేశించిన ధరలకే రవాణా ఛార్జీలు ఉండాలని అన్నారు. జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ ఇసుకపై ఎస్ఈబీ చేపట్టిన చర్యలను అడగ్గా ఒరిస్సా నుంచి విశాఖపట్నంకు శ్రీకాకుళం జిల్లా గుండా ఇసుక రవాణా జరుగుతుందని ఎస్ఈబీ అదనపు ఎస్పీ గంగాధరం జేసీకి వివరించారు. బిల్లులు మోడల్ తెలుసా లేదని అడగ్గా క్యూఆర్ కోడ్ ఉంటుందని తెలిపారు. భూగర్భ గనుల శాఖ పక్కాగా తూకం వేస్తుందని డీటీసీ చంద్రశేఖర్ రెడ్డి వివరించారు. సమావేశంలో భూగర్భ గనుల శాఖ DT SCKV Satyanarayana, DTC Chandrasekhar Reddy, SEB అదనపు ఎస్పీ గంగాధరం, భూగర్భ గనుల శాఖ ఏడీ ఫణిభూషణ్ రెడ్డి, ఉప కలెక్టర్ ఇన్ఛార్జ్ శ్రీకాకుళం ఆర్డీఓ అప్పారావు, ఉప collector Tekkali incharge RDO Sudarshan Dora, vigilance squad K Venkateswararao, DPO Venkateswararao తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ్యులుగా గొండు శంకర్ విజయం ఎందరికో స్ఫూర్తిదాయకమని వక్తలు పేర్కొన్నారు. విజయవాడలో రాష్ట్ర స్థాయి యోగా సంఘాలు నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించారు.
Yogasana sports association of Srikakulam Gondu Shankar విజయం స్ఫూర్తిదాయకమని అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు భిక్షమయ్య గురూజీ అన్నారు. విజయవాడలో Yogasana sports association of Andhra Pradesh రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో శనివారం గొండు శంకర్ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రతినిధులు మాట్లాడుతూ గొండు శంకర్ సాధించిన చారిత్రాత్మక విజయం తమ అసోసియేషన్లో ఉత్సాహం నింపిందన్నారు. యోగా వల్ల క్రమశిక్షణ అలవడుతుందని, ఈ క్రమశిక్షణతోనే గొండు శంకర్ ఇంతటి విజయాన్ని సాధించగలిగారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయనను శాలువతో ఘనంగా సత్కరించారు. ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ సెప్టెంబర్లో నిర్వహించే రాష్ట్ర పోటీలను శ్రీకాకుళంలో నిర్వహించేలా అసోసియేషన్ ప్రతినిధులతో చర్చించి తెలుపుతానన్నారు. కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షురాలు రాధిక, భారత స్వామి మాన్స్టర్ ట్రస్ట్ అధ్యక్షులు జొన్నలగడ్డ శ్రీనివాసులు, సెక్రటరీ పి ప్రేమ్ కుమార్, కార్యాలయ కార్యదర్శి దుర్గారావు, కోశాధికారి రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర కమిటీ గౌరవ అధ్యక్షులు గుట్టుపాటి వెంకట రామకృష్ణ ప్రసాద్ హర్షం.
చిన్నారులతో వచ్చే తల్లులు ఆ పిల్లలకు పాలిచ్చేందుకు బస్టాండ్లో ప్రత్యేక గది ఏర్పాటు చేయాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు. జిల్లా పరిషత్తులో మీకోసం కార్యక్రమంలో విరతులిచ్చేందుకు వచ్చే తల్లుల కోసం నూతనంగా ఓ గదిని సోమవారం ఏర్పాటు చేశారు.
సోమవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరం ప్రక్క గదిలో ఏర్పాటు చేసిన గదిని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఆడపిల్లల జననాల రేటును పెంచడానికి, ఆడపిల్లలను రక్షించడానికి బేటీ బచావో బేటీ పఢావో కింద బేబీ ఫీడింగ్ రూములు తెరవటం జరిగిందన్నారు. మహిళా శిశు సంక్షేమ శాఖ, పంచాయతీరాజ్ సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. శ్రీకాకుళం, టెక్కలి, పలాస, నర్సన్నపేట ఆర్టీసీ బస్టాండ్లలో బేబీ ఫీడింగ్ రూమ్లు త్వరలో ప్రారంభించడం జరుగుతుందని కలెక్టర్ వివరించారు. ప్రతి సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి వచ్చే పాలిచ్చే తల్లులకు, మహిళలకు, జిల్లా పరిషత్లో పనిచేసే మహిళా ఉద్యోగులకు ఈ గది ఎంతగానో ఉపయోగపడుతుందని కలెక్టర్ తెలిపారు. ప్రత్యేకంగా ఒక గది ఉన్నట్లు అందరికీ తెలిసేలా సూచిక బోర్డు ఏర్పాటు చేయాలన్నారు. చిన్నపిల్లలకు తల్లులు పాలిచ్చే గది ఏర్పాటు చేయటం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్, జిల్లా రెవెన్యూ అధికారి ఎం గణపతిరావు, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు. విద్యార్థుల ఉన్నత భవిష్యత్తు కోసం ప్రభుత్వం ఎన్నో మంచి కార్యక్రమాలు నిర్వహిస్తా ఉందని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ సతీమణి గొండు స్వాతి అన్నారు. సానివాడలోని తిథి భోజనాలు ఆమె ప్రారంభించారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జాతీయ నూతన విద్యా విధానంలో విద్యార్థుల్లో నైపుణ్యాలను వెలికి తీయటమే శిక్షా సప్తాహ్ ముఖ్య ఉద్దేశ్యమని ఎమ్మెల్యే గొండు శంకర్ సతీమణి, నియోజకవర్గ టీడీపీ తెలుగు మహిళా అధ్యక్షురాలు స్వాతి శంకర్ అన్నారు. రూరల్ మండలం సానివాడ మండల ప్రాథమికోన్నత పాఠశాలలో విద్యార్థులకు తిథి భోజనాలను స్థానిక సర్పంచ్ రూపలక్ష్మికి సోమవారం ఆమె అందజేశారు. ఈ సందర్భంగా స్వాతి శంకర్ మాట్లాడుతూ శిక్షా సప్తాహ కార్యక్రమం ద్వారా ఉపాధ్యాయుల్లో బోధనా నిబద్ధత పెరుగుతుందన్నారు. విద్యా విధానంలో నూతన జాతీయ విద్యా విధానం 2020 గుణాత్మక మార్పులు తీసుకొచ్చిందన్నారు. విద్యారంగంలో ప్రజలు, స్వచ్ఛంద సంస్థల భాగస్వామ్యం అత్యావశ్యకమన్నారు. విద్యార్థులు క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని స్వాతి శంకర్ ఆకాంక్షించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు ఆమె భోజనాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం లక్ష్మి, ప్రధాన ఉపాధ్యాయులు, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆగస్టు 15న శ్రీకాకుళం నగరంలో 2 అన్న క్యాంటీన్లు ప్రారంభించేందుకు ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. అన్నా క్యాంటీన్ పనులను ఎమ్మెల్యే గొండు శంకర్ మంగళవారం పరిశీలించారు.
పేదల ఆకలి తీర్చేందుకు అన్న క్యాంటీన్లను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారని, ఇది ఆయన మానస పుత్రిక అని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలో 7 రోడ్ల కూడలి, పాత బస్టాండ్ ప్రాంతాల్లో నిర్మిస్తున్న అన్నా క్యాంటీన్ పనులను మంగళవారం పరిశీలించారు. ఈ సందర్భంగా 7 రోడ్ల కూడల్లో ఆయన ప్రారంభించిన అన్నా క్యాంటీన్లో పేదలకు ఆయన స్వయంగా భోజనాలు వడ్డించారు. ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రారంభించిన అన్నా క్యాంటీన్ మంగళవారం నాటికి 467 రోజులకు చేరుకుంది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పేదలకు కడుపు నిండా అన్నం పెట్టే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్ ప్రారంభించామన్నారు. టీడీపీ హయాంలో అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేస్తే 5 రూపాయలకి నిరుపేదలకు, కూలీలకు భోజనం అందించగా తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ దీన్ని రద్దు చేసి పేదల ఉసురు పోసుకుందని అన్నారు. పేద, పొడుగు, బలహీన వర్గాల పార్టీ టీడీపీ అని, మరలా వారి కడుపు నింపేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు త్వరలోనే అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తారని అన్నారు. అన్నా క్యాంటీన్ల ద్వారా ప్రతిరోజు జిల్లాలో వేలాది మంది కడుపు నింపుకునేవారని అన్నారు. అన్నా క్యాంటీన్ పనులను ఎమ్మెల్యే గుండు శంకర్తో పాటు ఇన్ఛార్జ్ కమిషనర్ చల్లా ఓబ్లేష్, ఇంజనీరింగ్ అధికారులు తదితరులు పరిశీలించారు.
గతంలో అన్నా క్యాంటీను 14-19లో సక్సెస్ఫుల్గా రన్ అయ్యింది. గత ప్రభుత్వం దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసిన సందర్భంగా ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు ఆయన మానస పుత్రిక అయినటువంటి అన్నా క్యాంటీన్ పునఃప్రారంభిస్తామని ఎలక్షన్ ముందు మాట ఇవ్వడం జరిగింది. అదే మాట మీద కట్టుబడి రేపు రాబోయే ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలో 100 అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభం మొదటి విడతగా చేస్తున్నారు. దాంట్లో శ్రీకాకుళంలో గతంలో ఉన్నటువంటి ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర, 7 రోడ్ జంక్షన్ దగ్గర ఉన్నటువంటి 2 అన్నా క్యాంటీన్ని మళ్ళీ పునఃప్రారంభిస్తూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనికి యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ 2 క్యాంటీన్లకి నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర ఆల్రెడీ 90% పనులు కంప్లీట్ అయిపోయాయి. అలాగే 7 రోడ్ జంక్షన్ దగ్గర 70% పనులు కంప్లీట్ అయ్యాయి. వారం 10 రోజుల్లో మొత్తం పూర్తి చేసుకోవడం జరుగుతుంది. అంతవరకు నేను గత 23 ఏప్రిల్ 20న చంద్రబాబు నాయుడు గారి బర్త్డే సందర్భంగా మేము అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేసి ఈ రోజుకి కంటిన్యూస్గా 467వ రోజు పూర్తి చేసుకున్నాం. మేము ఆ రోజే చెప్పడం జరిగింది, మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, ఆయన మానస పుత్రిక అయినటువంటి అన్నా క్యాంటీన్ని మళ్ళీ పునఃప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. అదే మాట మీద ఉంటూ ఈరోజు మళ్ళీ రేపు ఆగస్టు 15న మేము అన్నా క్యాంటీన్లు ఇక్కడ స్టార్ట్ చేయబోతున్నాం అని చెప్పడానికి మేము చాలా ఆనందిస్తున్నాం. దీన్ని ప్రజలందరూ కూడా రాష్ట్ర జిల్లా హెడ్ క్వార్టర్ సందర్భంగా జిల్లా నలుమూలల నుండి వస్తారు కనుక ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
వ్యవసాయానికి అండగా నిలుస్తూ రైతుకు లబ్ధి చేకూరేలా అధికార యంత్రాంగం సహకరించాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు.
అత్యధిక శాతం మంది జిల్లా నుంచి వ్యవసాయ రంగంపై ఆధారపడి ఉన్నందున చిత్తశుద్ధితో వారి అభివృద్ధికి అన్ని విధాలా అధికారులు ప్రత్యేక శ్రద్ధ చూపాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ సూచించారు. కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో వ్యవసాయం, దాని అనుబంధ శాఖలైన హార్టికల్చర్, సెరికల్చర్, పశుసంవర్ధక శాఖ, ఫిషరీస్, మార్కెటింగ్, కోఆపరేటివ్, బ్యాంకర్లు తదితర శాఖల గురించి సంబంధిత అధికారులతో జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్తో కలిసి సోమవారం సాయంత్రం సమీక్ష నిర్వహించారు.
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో వ్యవసాయ శాఖ ద్వారా రైతులకు అందించే ఎరువులు, విత్తనాలు, వ్యవసాయ అభివృద్ధికి సంబంధించిన తీసుకుంటున్న చర్యలపై రైతులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలని అన్నారు. అన్ని విధాలా అన్నదాతకు అండగా నిలబడాలని, రైతులకు క్షేత్రస్థాయిలో అధికారులు అందుబాటులో ఉండాలని సూచించారు. జిల్లాలో 1,82,325 హెక్టార్లలో వివిధ పంటలు సాగు చేసే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నట్లు తెలిపారు. ఇందులో వరి 1,51,500 హెక్టార్లు, మొక్కజొన్న 10,000 హెక్టార్లతో ప్రధానంగా సాగు చేయడం జరుగుతుందని తెలిపారు. విత్తనాల ఎరువుల పంపిణీకి అవసరమైన చర్యలు చేపట్టినట్లు జిల్లా వ్యవసాయ శాఖ అధికారి కె శ్రీధర్ తెలిపారు. సమావేశంలో పలు శాఖల లక్ష్యం, సాధించిన ప్రగతి, సిబ్బంది నమూనా, పనితీరు తదితర అంశాల గురించి కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. పశుసంవర్ధక శాఖ జేడీ జయరాజు, మత్స్యశాఖ DD Srinivasarao, Markfed DM Ramani, sericulture అధికారి రాజేంద్ర ప్రసాద్ బాబు, ఉద్యానవన శాఖ అధికారి RVV Prasad, marketing AD Gangadhar, DCCB CEO Varaprasad, lead bank manager Suryakiran తదితరులు పాల్గొన్నారు.
సాగర తీరం సుందరంగా తీర్చిదిద్దేందుకు, పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. కలెక్టర్ స్వప్నిల్ దినకర్తో కలిసి గార మండలం మత్స్యలేశం సముద్ర తీరాన్ని ఆయన సందర్శించారు.
సాగర్ తీరానికి పూర్వవైభవం తీసుకొస్తామని, మత్స్యలేశం గ్రామస్తులకు వరద ముంపు నుంచి కాపాడేందుకు రక్షణ చర్యలు చేపడతామని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. గార మండలం కే మత్స్యలేశం గ్రామం వద్ద కోతకు గురైన సముద్ర తీరాన్ని ఆయన జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్తో కలిసి మంగళవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యం కారణంగానే తీర ప్రాంత వాసులు దినదిన గండం గడుపుతున్నారని తెలిపారు. వంశధార నదికి ఆవుల వైపు పోలాకి మండల పరిధిలో గతంలో అక్రమంగా నదీ గర్భాన్ని ఆక్రమించుకుని రొయ్యల చెరువులు నిర్మించారని, దీంతో నదిలో నీటి ప్రవాహ దిశ మారిపోయిందని తెలిపారు. ఫలితంగా గార మండల పరిధి కళింగపట్నం, మత్స్యలేశం ప్రాంతం కోతకు గురి కావడం మొదలైందని అన్నారు. సమస్యను గుర్తించి అధికారులు అప్పట్లో చర్యలు చేపట్టిన నదిలో నీటి ప్రవాహ దిశ మాత్రం మారలేదని, ఏటా వంశధారకు వస్తున్న వరదల కారణంగా తీరం మరింత కోతకు గురవుతుందని అన్నారు. రక్షణ చర్యల్లో భాగంగా గతంలో నిధులు మంజూరైనప్పటికీ గత ప్రభుత్వం దానిని నీటిపాలు చేసిందన్నారు. 2020 జూన్లో జలవనరుల శాఖ ద్వారా 7.54 కోట్ల రూపాయలు కేటాయించినప్పటికీ పనులు మాత్రం జరగలేదన్నారు. పరిస్థితిని మంత్రి అచ్చెన్నాయుడు దృష్టికి తీసుకెళ్లి తక్షణమే తీరం కోతకు గురికాకుండా రక్షణ చర్యలు చేపడతామని తెలిపారు. అనంతరం అసంపూర్తిగా నిలిచిపోయిన వనితా మండలం వంతెన, శాలిహుండం ఎత్తిపోతల పథకాన్ని పరిశీలించి అధికారులతో సమీక్ష నిర్వహించారు. వర్షాభావ పరిస్థితులు, కాలువల ద్వారా సాగునీరు రాని సమయంలో రైతులను ఆదుకుంటేందుకు ఎత్తిపోతల పథకం నిర్మాణం చేపట్టడం జరిగిందని ఎమ్మెల్యే శంకర్ తెలిపారు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో 90% పనులు పూర్తయినప్పటికీ ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం పథకాలను గాలికి వదిలేసిందని, రైతులను నట్టేట ముంచిందని తెలిపారు. గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో వనిత మండలం వంతెన నిర్మాణం 72 కోట్ల వ్యయంతో పనులు ప్రారంభమయ్యాయని, 70% పనులు ఇంకా మిగిలే ఉన్నాయని అన్నారు. బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయితే శాలిహుండంలో పర్యాటక పరంగా అభివృద్ధి చెందుతుందన్నారు. పనులు నిలిచిపోవడానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. తక్షణమే నీటి నిర్మాణ పనులు పూర్తి చేసేందుకు చొరవ చూపుతామని తెలిపారు. వీరితో పాటు అధికార బృందం, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఆగస్టు 1వ తేదీ తెల్లవారుజాము నుంచి ఎన్టీఆర్ భరోసా పింఛన్లను పంపిణీ చేసే కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీకి చెందిన అన్ని స్థాయిల్లో ఉన్న నాయకులందరూ పాల్గొనాలని శాసనసభ్యులు గొండు శంకర్ పిలుపునిచ్చారు.
ఆగస్టు నెలకు సంబంధించిన సామాజిక పింఛన్ల పంపిణీ ఆగస్టు 1 గురువారం ఉదయం 6 గంటలకే ప్రారంభమవుతుందని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. ఈ మేరకు ఎమ్మెల్యే గొండు శంకర్ కార్యాలయం నుంచి బుధవారం ఒక ప్రకటన విడుదల చేశారు. గత నెలలో మాదిరిగానే నియోజకవర్గంలో 1వ తేదీన అత్యధిక పింఛన్లు పంపిణీ చేసి 100% నమోదు చేయాలని అధికారులకు సూచించారు. ఈ పంపిణీ కార్యక్రమంలో డిఆర్డీఏ అధికారులు, సచివాలయ సిబ్బంది, నియోజకవర్గంలోని రూరల్, గారం మండలాల నాయకులతో పాటు నగరంలోని అన్ని డివిజన్లకు చెందిన ఇన్ఛార్జీలు, కార్యకర్తలు తప్పనిసరిగా పాల్గొనాలని సూచించారు. వృద్ధులకు, వికలాంగులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వారి ఇళ్ల వద్దకే వెళ్లి పింఛన్లు అందజేయాల్సి ఉంటుందని ఎమ్మెల్యే తెలిపారు. పింఛన్ల పంపిణీ కార్యక్రమం పండుగ వాతావరణంలో నిర్వహించుకోవాలని తెలిపారు.
JKC weekend న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.